ఛానల్లోకి స్వాగతం. రేపే ఆషాఢ అతిపెద్ద అమావాస్య, అలాగే ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి గ్యాస్ స్టవ్ కింద ఇది రాత్రి 12 గంటలలోపు పెడితే కనుక రాత్రికి రాత్రి మీ కష్టాలన్నీ కూడా పోయి వద్దన్నా కానీ డబ్బు వచ్చి పడుతుంది. అయితే రేపు ఆషాఢ అతిపెద్ద అమావాస్య, అలాగే ఆదివారంతో కలిసి వచ్చినటువంటి అతి శక్తివంతమైన రోజు గ్యాస్ స్టవ్ కింద ఏం పెట్టడం వల్ల రాత్రికి రాత్రి మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ ఏడాది ఆగస్టు 3, 2024 శనివారం, అంటే ఈరోజు మధ్యాహ్నం 3:31 అమావాస్య తిథి ప్రారంభమై మరుసటి రోజు ఆగస్టు 2024 ఆదివారం మధ్యాహ్నం 3:54 వరకు ఉంటుంది. ఇదే రోజున పుష్యమి నక్షత్రం మధ్యాహ్నం 1:26 వరకు ఉంటుంది. అయితే పూర్వీకులకు తర్పణాలు, శ్రాద్ధకర్మలు చేస్తారు కాబట్టి ఉదయం తిథి ఉన్న సమయాన్నే పరిగణలోకి తీసుకుంటారు కాబట్టి రేపే ఆషాఢ అతిపెద్ద అమావాస్య, అలాగే ఆదివారంతో కలిసి వచ్చింది. పూర్వీకుల సంతోషం కోసం తర్పణం, పిండ ప్రధానాలు, శ్రాద్ధకర్మ తదితర పూజలు చేసుకుంటూ ఉంటారు. అలాగే ఖచ్చితంగా ఈ రోజు అంటే అమావాస్య తిథి రోజు శ్రీ మహావిష్ణువును, ఆ లక్ష్మీదేవిని పూజించాలి. అఖండ రాజయోగాన్ని పొందుకుంటారు. కానీ చాలా మందిలో ఒక అపోహ ఉంటుంది, అమావాస్య రోజు ఇల్లు శుభ్రం చేసుకోకూడదని, అలాగే దీపారాధన చేయకూడదని అనుకుంటూ ఉంటారు. అంటే చాలా మటుకు నెగటివ్ ఎనర్జీకి సంబంధించి ఎన్నో రకాల ప్రయోగాలు ఈరోజు జరుగుతూ ఉంటాయి. ప్రతికూల శక్తులకి పూజలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజు దైవారాధన చేయకూడదు అనుకుంటూ ఉంటారు. కానీ ఇది పొరపాటండి. ఖచ్చితంగా ఈరోజు మీరు దీపారాధన చేసుకుంటే కనుక ఇంట్లోకి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించకుండా ఆపగలుగుతుంది. కాబట్టి దీపారాధన చేసుకోవాలి. దానికోసం ఉదయాన్నే మీరు లేచి ఇల్లంతా కూడా శుభ్రపరచుకుని ఖచ్చితంగా తలంటు స్నానం చేసుకోండి. ఆ తర్వాత దేవుడి మందిరంలో ఉన్నటువంటి దేవుడి ఫోటోలన్నీ కూడా శుభ్రపరచుకొని గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకుని మీ ఇష్టదైవాన్ని ఆరాధించండి. అలాగే ముఖ్యంగా ఆ శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించాలి. ఈ విధంగా చేస్తే కనుక సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఈరోజు ఖచ్చితంగా మీరు స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలాన్ని కానీ, గంగాజలం అందుబాటులో లేకపోయినట్లయితే చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ కలుపుకొని స్నానం చేయండి. ఖచ్చితంగా మీకు మేలు కలుగుతుంది. అలాగే ఈరోజు నల్ల నువ్వులు, తెల్లని పువ్వులను చేతిలో ఉంచుకొని పూర్వీకులను స్మరించుకుంటూ తర్పణం చేయాలి. అనంతరం వారి పేర్లతో పేదలకు బట్టలు, ధాన్యం, పిండి వంటివి దానం చేయాలి. అలాగే ఉప్పు, చక్కెరను కూడా దానంగా ఇస్తే శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. అలాగే ఈరోజు కుక్కలు, ఆవులు, కాకులు తదితర వాటిని హింసించటం వంటి పనులు కూడా అస్సలు చేయకూడదు. ముఖ్యంగా మూగజీవాలకు ఏదైనా ఆహారం ఇచ్చేటప్పుడు వాటికి హాని చేయకండి. అలాగే కుక్క, ఆవు లేదా కాకికి ఏదైనా ఆహారం తినిపిస్తే కనుక పూర్వీకుల యొక్క అనుగ్రహాన్ని పొందుకోగలుగుతారు. అయితే మీ ఇంటికి వచ్చిన భిక్షగాడిని కూడా ఈరోజు ఖాళీ చేతులతో అస్సలు పంపకండి. ఈరోజు విరాళాలు ఇవ్వకూడదు. అలాగే పెద్దలను అవమానించకూడదు. దీనివల్ల వారి యొక్క ఆత్మ బాధపడుతుంది. అయితే ఎవరికైనా సహాయం చేయాలి అనుకుంటే దాన ధర్మాలు చేయండి, కానీ విరాళాలు మాత్రం ఇవ్వకూడదు. అలాగే ఈ యొక్క ఆషాఢ అమావాస్య రోజున చెట్లకి మొక్కలకి ఖచ్చితంగా నీటిని పోయాలి. ఎట్టి పరిస్థితుల్లో వాటికి హాని చేయకూడదు. ఈ విధంగా చాలా శక్తివంతమైన రోజు. అలాగే ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి కొన్ని పరిహారాల కోసం చాలా ప్రత్యేకమైన రోజనే చెప్పుకోవాలి. అయితే ఈ విధంగా ఆషాఢ అమావాస్య అలాగే ఆదివారంతో కలిసి వచ్చిన రోజు రాత్రి సమయంలో అంటే రాత్రి 12 గంటలలోపు మీరు గ్యాస్ స్టవ్ కింద కనుక ఇది పెడితే రాత్రికి రాత్రి మీ కష్టాలన్నీ పోయి వద్దన్నా కానీ డబ్బు వస్తూ ఉంటుంది. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ముఖ్యంగా గుర్తుంచుకోవలసినటువంటి అంశం, ముఖ్యంగా చాలా మంది ఇంటిని అపరిశుభ్రంగా ఉంచుకుంటారు. ఎక్కడ చూసినా దుమ్ము ధూళి, ముఖ్యంగా వంటగదిలో జిడ్డు కారిపోయినట్లుగా టైల్స్ కావచ్చు, కిచెన్ బండ కావచ్చు, గ్యాస్ పొయ్యి కావచ్చు కనిపిస్తూ ఉంటుంది. ఆ విధంగా ఇల్లు ఉంటే కనుక లక్ష్మీదేవికి బదులుగా జ్యేష్ఠాదేవి అక్కడ తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇంట్లో అంతా కూడా దరిద్రం తాండవం చేస్తుంది. కాబట్టి ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా వంటగది విషయంలో కూడా ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలి. వంటగదిలో ఎక్కువగా జిడ్డు వస్తూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ వంట చేస్తాం కాబట్టి ఐకో పొగ వల్ల వంటగది ఎక్కువగా జిడ్డుగా మారిపోతూ ఉంటుంది. కిచెన్ టైల్స్ కావచ్చు, కింద బండ కావచ్చు, గ్యాస్ పొయ్యి కావచ్చు, జిడ్డు కారిపోయినట్లుగా ఉంటుంది. ఖచ్చితంగా దాన్ని శుభ్రం చేసుకోవాలి. అలాగే ముఖ్యంగా ఎంగిలి కంచాలు ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవటం చాలా ఉత్తమం. అలాగే మీరు అన్నం వండుకునే గ్యాస్ పొయ్యి విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలి. అలాగే ముఖ్యంగా తిథి రోజుల్లో అలాగే పండగల సమయంలో మీరు కిచెన్ బండనంతా కూడా క్లీన్ చేసుకుని గ్యాస్ పొయ్యిని కూడా శుభ్రంగా తుడుచుకొని దానికి గంధంతో కుంకుమతో బొట్లు పెడితే మీకు ఖచ్చితంగా శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా వంటగది విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ అనేది అవసరం. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే గ్యాస్ పొయ్యి కింద మీరు పెట్టాల్సినటువంటి ఆ పదార్థాలు ఏమిటి అంటే కనుక ఒక పళ్ళెం తీసుకోండి. స్టీల్ పళ్ళెం పైన ఒక తమలపాకును పెట్టి దాంట్లో కొన్ని ఆవాలను అంటే నల్లటి ఆవాలను కొన్నింటిని, ఆ తర్వాత ఒక అర టీ స్పూన్ మోతాదులో దొడ్డు ఉప్పు, గళ్లలుప్పు అంటాం కదండి, దాన్ని వేయండి. ఆ తర్వాత చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేయండి. దాని తర్వాత ఒక జీడి గింజను కూడా పెట్టండి. ఈ యొక్క పదార్థాలు అన్నీ కూడా నెగటివ్ ఎనర్జీని లాక్కునే శక్తిని చాలా ఎక్కువగా కలిగి ఉంటాయి. కాబట్టి మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్లిపోవటానికి ఈ విధంగా గ్యాస్ పొయ్యి కింద ఈ యొక్క పదార్థాలు అన్నీ కూడా పెట్టండి. ముఖ్యంగా మీరు కిచెన్ రూమ్ అంతా కూడా శుభ్రపరచుకొని గ్యాస్ పొయ్యిని తుడుచుకొని ఎంగిలి కంచాలన్నీ కూడా శుభ్రం చేసుకున్న తర్వాత మాత్రమే ఈ విధంగా చేయండి. ఈ విధంగా మీరు ఆ యొక్క వస్తువులన్నీ కూడా ఆ ప్లేట్లో వేసి అక్కడ పెట్టేసి రాత్రంతా కూడా దాన్ని అలాగే వదిలేసేయండి. మళ్ళీ మళ్ళీ మీరు వంటగదిలోకి వెళ్ళకూడదు. ఎందుకంటే ఆ విధంగా వెళ్తే కనుక పరిహారానికి తగిన ఫలితం మీకు దక్కదు. కాబట్టి అందరూ నిద్రించే సమయంలో మాత్రమే ఈ విధంగా చేయండి. ఈ విధంగా చేసి ఆ యొక్క రాత్రంతా కూడా దాన్ని అలాగే వదిలేసి ఉదయం లేవగానే ఆ యొక్క పదార్థాలు అన్నీ కూడా తీసుకుని ఒక చిన్న కవర్లో వేసుకుని ఎక్కడైనా నిర్జన ప్రదేశంలో కానీ లేకపోతే ప్రవహించే నీరు మీకు అందుబాటులో ఉంటే కనుక ఆ ప్రవహించే నీటిలో కానీ పారవేసిరండి. ఈ యొక్క పదార్థాలు అన్నీ కూడా చాలా శక్తిని కలిగి ఉంటాయి. మీ జీవితంలో ఉన్నటువంటి చెడును వాటి లోపలికి ఆకర్షించుకొని మంచిని మీకు అందిస్తాయి. మీ జీవితంలో సకల శుభాలను మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. మీరు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఆ ఆర్థిక సమస్యల నుండి ఖచ్చితంగా ఉపశమనం మీకు లభిస్తుంది. మీ జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి శుభ ఫలితాలను మీరు ఖచ్చితంగా చూస్తారు. కాబట్టి ఈ చిన్న పరిహారం మీరు రేపు అమావాస్య రోజు చేసి చూడండి. మీ జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి అపారమైన ధన సంపదను, ఆర్థిక సమస్యల నుండి ఉపశమనాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. వృత్తి జీవితంలో సమస్యలు ఉన్నాయా? వ్యాపార జీవితంలో సమస్యలు ఉన్నాయా? ఉద్యోగాలు రావటం లేదా? లేకపోతే వివాహం జరగటం లేదా? ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో విభేదాలు వస్తున్నాయా? ఇంట్లో తరచూ గొడవలు జరుగుతున్నాయా? ఇటువంటి ఏ రకమైన సమస్యలకైనా కానీ ఖచ్చితమైన పరిష్కారం అనేది లభిస్తుంది. ముఖ్యంగా ఆర్థిక సమస్యల నుండి మీరు కోలుకుంటారు. అతి త్వరలో మీ జీవితంలో మంచి రోజులను చూస్తారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. కాబట్టి ఈ విధంగా చేసి చూడండి. వచ్చే మార్పును చూసి మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.